అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారికి 6, 7, 8, 9 తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఎన్ని పనులున్నా సరే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి ఈ వీడియో కనుక విన్నట్లయితే ఈ వీడియో ద్వారాగా అసలు ఈ 4 రోజులు మీకేం జరగబోతుంది అన్నటువంటి విషయాలతో పాటుగా మీరు పడేటటువంటి కష్టాలు, బాధలు మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. అంటే మీ యొక్క కష్టాలు ఎలా ఉంటాయంటే మిగిలిన వారికి ఎవరికైనా సరే ఒక దారి ఉంటుందేమో కానీ, సమస్యలకి కష్టాలకి పరిష్కారం ఉంటుందేమో కానీ ఈ కర్కాటక రాశి వారికి మాత్రం వచ్చే కష్టాలకు మాత్రం నిజంగా చెప్తున్నానండి, సమస్యలకు పరిష్కారం అనేది అస్సలు కనిపించదనమాట. వీరికి ఎలాంటి దారి కూడా కనిపించదు. ఈ కర్కాటక రాశి వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా వీరికి వచ్చేటటువంటి బాధని అనుభవించి తీరాల్సిందే. అది కూడా జీవితానికి ఒక శిక్ష వేసినట్లుగా ఆ భగవంతుడు వీరికి శిక్ష వేస్తూ ఉంటాడనమాట. అదేంటో మరి ఏ జన్మ పూర్వ జన్మ పాపము అనుకోవాలన్నమాట. అయితే ఈ కర్కాటక రాశి వారికి ఎందుకు ఇంత బాధలు గట్టిగా వస్తాయంటే అందరికీ మానవుడన్నాక బాధలు కష్టాలనేవి సహజం. కానీ ఈ కర్కాటక రాశి వారికి ఏంటంటే కష్టాలనేవి అందరికన్నా కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. వీరికి వచ్చేటటువంటి కష్టాలు ఎలా ఉంటాయంటే వీరిని ఉక్కిరి బిక్కిరి చేసేసి ఎంత ధైర్యంగా ఉందామనుకున్నా సరే వాళ్ళ ధైర్యాన్ని కూడా కృంగ తీసేసి వీళ్ళకి మానసికంగా నరకాన్ని చూపిస్తాయన్నమాట. కష్టాలు వచ్చేటప్పటికి అంత బాధపడుతూ ఉంటారు. వీళ్ళకి ఉన్నటువంటి కష్టాలేంటి, ఇక ఈ 4 రోజుల్లో వీరికి పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఒక ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు ఈ వీడియోకి చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది కర్కాటక రాశి వ్యక్తులకు చేరేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే ఈ రాశి వారికి చంద్రగ్రహం అంటే ఈ యొక్క గ్రహానికి అధిపతి ఏంటంటే చంద్రగ్రహణం అనమాట.
అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా వీరికి ఉంటుంది. అయితే ఈ కర్కాటక రాశి వారికి కష్టాలు ఎక్కువ. మిగిలిన వ్యక్తులతో పోల్చుకున్న, మిగిలిన రాశుల వారందరితో పోల్చుకుంటే ఈ కర్కాటక రాశి వారికి కష్టాలనేవి బాగా ఎక్కువన్నమాట. అంటే వీరు కష్టాల కోసమే పుట్టారా అన్నట్లుగా వీరికి ఆ స్థాయిలో వస్తూ ఉంటాయన్నమాట. అందరికీ సమస్యలకి పరిష్కారం అనేది ఉంటుందేమో కానీ ఈ కర్కాటక రాశి వారికి వచ్చేటటువంటి కష్టాలకి, సమస్యలకి అస్సలు పరిష్కారం ఎప్పుడు కూడా ఉండదు. వీరు ఖచ్చితంగా కూర్చుని బాధపడాల్సిందే, కూర్చుని ఏడవలసిందే. అక్కడ బాధ ఎలా ఉంటుందంటే వారు బయటికి చెప్పుకోలేరు, వాళ్ళలో వారు దిగమింగిపోలేరు. నరకం అంటే నరకాన్ని అనుభవిస్తూ ఉంటారన్నమాట. ఇక వీళ్ళకి శత్రువులకి వచ్చేటప్పటికి వాళ్ళ ఇళ్లల్లోనే ఉంటారండి. కర్కాటక రాశి వారికి ప్రత్యేకంగా బయట నుంచి ఎక్కడో వచ్చేటటువంటి శత్రువుల కన్నా ఇళ్లల్లోనే ఎక్కువగా ఉంటారు. చిన్న వయసు నుంచి కూడా వీరి జీవిత విధానాన్ని పోల్చుకుంటే చిన్న వయసు నుంచి కూడా కష్టాలే. వీరిలో తల్లిదండ్రులకి వచ్చేటప్పటికి తండ్రి పరంగా కొన్ని రకాలైనటువంటి సమస్యలనేవి ఉంటాయి. అంటే మామూలుగా చిన్నపిల్లలకి తల్లిదండ్రుల దగ్గర పిల్లలు గారాబంగా పెరుగుతారు. కానీ వీరేంటంటే తల్లిదండ్రుల దగ్గర ప్రేమాభిమానాలు కూడా వీరికి తక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే ఎక్కువగా వీరేంటంటే ఇంకొంచెం బంధువుల దగ్గర కానీ అలా పెరుగుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. కొంతమంది అని కాదు, అంటే అందరని కాదు, కొంతమంది మాత్రమే అలా పెరుగుతూ ఉంటారన్నమాట. అలా వారికి దగ్గర పెరిగేసరికి ఏంటంటే భయం భయంగా ఏమన్నా తినాలనిపిస్తే, ఏమన్నా అడిగితే ఏమంటారో, తాగాలనిపిస్తే ఏమంటే ఏమంటారో అలాంటి భయాలతో పెరుగుతూ ఉంటారనమాట. కాబట్టి వారికి ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా మానసికంగా వారి యొక్క చిన్న మనసుకి అప్పటి నుంచి తగిలినటువంటి గాయాలన్నమాట. అలాగా బాల్యంతోనే కష్టాలతో ఉంటుంది. ఇక వివాహం చేసుకున్న తర్వాత ఏంటంటే వివాహ జీవితం కూడా కర్కాటక రాశి వారికి అంతగా కలిసిరాదు. వివాహ జీవితంలో కూడా కష్టాలనేవి ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉంటాయి. ఎప్పుడు కూడా భార్య భర్తల మధ్య గొడవలు, ఎప్పుడు కూడా భర్త మాట వినకపోవడం, భర్త సరిగ్గా బాధ్యత లేకుండా ప్రవర్తించడం, ఇట్లా ఏంటంటే వివాహ జీవితంలో కూడా కొన్ని సమస్యలు ఎక్కువగానే ఉంటాయన్నమాట. అలాగే ఆడవారనుకోండి, ఆడవారి తరపు నుంచి గతంలో కూడా సమస్యలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అయితే ఆడవారి తరపు నుంచి అంటే కర్కాటక రాశిలో ఎవరైనా పురుషులు ఉంటే వాళ్ళకి కాస్త ఆడవాళ్ళ తరపు నుంచి కొంచెం సరిగ్గా పట్టించకపోవడం, ఇలాంటి సమస్యలతో ఏంటంటే తరచూ భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా గొడవలు పడుతూనే ఉంటాయి. పచ్చగడ్డి వేస్తే బగ్గుమన్నట్టుగా ఉంటుంది. ఎప్పుడు కాసేపు ఏదైనా కాస్త ప్రేమగా ఉన్నప్పటికీ కూడా మళ్ళీ అది కాసేపే, ఆ క్షణకాలం మాత్రమే, మళ్ళీ ఇద్దరికి కూడా గొడవలు జరుగుతూ ఉంటుంది. అలా వీళ్ళకి ఏంటంటే ఇక ప్రతిది కూడా జీవితం అంతా కూడా ఎప్పుడు కూడా సమస్యలే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే కరెక్ట్గా ఉండాలి. అంటే ఈ కర్కాటక రాశి వ్యక్తులు చాలా కరెక్ట్గా ఉంటారండి. చాలా నీతిగా నిజాయితీగా ఉంటారు. వీళ్ళకి ఏంటంటే పర్ఫెక్ట్గా ఉండాలి. ఏదైనా సరే మనిషిని తర్వాత ఒక ఆలోచన విధానం కానీ చేసే పని కానీ అంతా కూడా బాధ్యతగా ఉండాలి. ఒక మంచి బాధ్యత గల మనుషుల్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారన్నమాట.
అలా కాకుండా బాధ్యత లేకుండా ఎలా పడితే అలా ఉంటుంటే వీరికి అలాంటి వారిని అస్సలు వీరు పట్టించుకోరు, ఇష్టపడరు కూడా. అలాగే వీళ్ళు కోరుకునే వ్యక్తులు వాళ్ళ దగ్గర నుంచి కూడా అదే ఉంటుంది. అలాగే ఎదుటివారు అలాగే ఉండాలి. గౌరవ మర్యాదలకి ఎక్కువ విలువనిస్తూ ఉంటారు. నీతి నిజాయితీలకి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇలా ఏంటంటే సొంత కాళ్ళ మీద నిలబడాలనే ఆలోచన, తపన, తాపత్రయం, మనసు అనేది ఈ కర్కాటక రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. కాకపోతే వీరికి దొరికినటువంటి భాగస్వామి కావచ్చు, తల్లిదండ్రుల రూపంలో కావచ్చు, వీరికంతా కూడా రివర్స్ ఎదురవుతూ ఉంటుందన్నమాట. వీరు మంచి సలహాలు ఇచ్చి అంటే ఎక్కువగా మాటలు పడుతూ ఉంటారు, అవమానాలు పడుతూ ఉంటారు, ఇతరుల మీద పడి ఏడ్చేటటువంటి వ్యక్తులుగా నిందలు వేస్తూ ఉంటారన్నమాట. వీరి యొక్క మంచితనానికి, వీరికున్నటువంటి అమాయకత్వాన్ని ఎవ్వరూ కూడా పట్టించుకోకుండా వీళ్ళ లైఫ్ వీళ్ళు చూసుకునేటటువంటి వ్యక్తులన్నమాట. వీళ్ళు మంచిగా బాగా సహాయం చేస్తారు. కానీ వీళ్ళు ఎవరి దగ్గరైనా సరే దర్జాగా ఉన్న, కోటీశ్వరులుగా ఉన్న, అయ్యో వాళ్ళకి ఇది ఉందే, వాళ్ళు సుఖపడిపోతున్నారే, మనకు లేదని చెప్పి ఎవ్వరి మీద కూడా పడి ఏడవరు. వీళ్ళు వాళ్ళకి దేవుడు ఏది ఇచ్చారో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. కానీ జనం వీళ్ళని ఎలా చూస్తారంటే వీరందరి మీద పడి ఏడ్చే వ్యక్తుల్లాగా, ఎప్పుడు కూడా పక్క వాళ్ళ గురించి మాట్లాడుకునేటటువంటి వ్యక్తుల్లాగా వీళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారన్నమాట. ఇలాంటివి వీళ్ళు తట్టుకోలేక అల్లాడిపోతూ ఉంటారు. అలాగే వీరికి ఉన్నటువంటి భాగస్వామి వల్ల, జీవిత భాగస్వామి వల్ల, అది భర్త అయినా లేదంటే భార్య అయినా వచ్చేటటువంటి జీవిత భాగస్వామి వీరికి గౌరవం కూడా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీళ్ళ ఆలోచన ఎంత ఎత్తుగా ఉంటుందో, ఎంత పెద్దగా ఉంటుందో వీళ్ళ ఆలోచన వచ్చేటప్పటికి వీళ్ళకి దొరికిన వాళ్ళకు మాత్రం ఆలోచన అంత చిన్నగా ఆలోచిస్తూ ఉంటారనమాట. వీళ్ళు సమాజంలో నలుగురికి గౌరవంగా బ్రతకాలి, కష్టపడి సంపాదించుకోవాలి, ఒక స్థాయిలో ఉండాలని వీళ్ళు కోరుకుంటూ ఉంటే వీళ్ళకి దొరికినటువంటి వ్యక్తులు మాత్రం ఏదో కట్లా ముందు ఏముందులే, అవసరం ఏముందులే, చెట్టు కింద ఉన్నా పర్వాలేదు, ఇప్పుడు ఇక ఎక్కువగా డబ్బులున్నాయి కదా, ఇప్పుడు ఇదంతా ఖర్చు పెట్టేద్దాం, అసలు ఏమి కూడా దాచుకోకర్లేదు, ఇప్పుడు సంతోషంగా ఉంటే చాలు అని చిన్నగా ఆశ అంటే చిన్నగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఎంత ఉంటే ఈ రోజే ఖర్చు పెట్టేద్దాం, ఈ రోజే ఎంజాయ్ చేసేద్దాం, ఈ రోజు వరకే చూసుకుందాం అన్నటువంటి భాగస్వామి వీరికి దొరుకుతుందన్నమాట. వీరికి ఏ ఆశ లేకుండా, ఎలాంటి ఆశయాలు లేకుండా బ్రతికేటట్లుగా, అందరికీ తల వంచేటట్లుగా వీరికి దొరికినటువంటి జీవిత భాగస్వాములు కూడా అలానే ఉంటారనమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఇది వీరు అస్సలు తట్టుకోలేరు. వాళ్ళు ఏదైనా సరే మనం బ్రతికుండేటటువంటి విధానంలోనే నీతిగా, నీతి నిజాయితీగా, ఆశతో, ఒక ఆశయంతో బ్రతకాలనుకుంటాము. అంటే ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాచకూడదు. మనకి బ్రతికిందేదో మనం చక్కగా శుభ్రంగా ఎటువంటి లోటు లేకుండా బ్రతకాలి. ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచకూడదు, ఎవరి కాలు పట్టేటట్లుగా, పక్క వాళ్ళ చేత తిట్లు తినేటట్టుగా, పక్క వాళ్ళు ఏదైనా ఇస్తే ఒక పూట జరుపుకునేటట్లుగా ఇలా చేస్తే మాత్రం ఈ కర్కాటక రాశి వారు అస్సలు తట్టుకోలేరన్నమాట. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు ఏంటంటే భార్యాభర్తల మధ్య మనసు కుదరక కొంతమంది విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి వీళ్ళలో. కాబట్టి ఈ కర్కాటక రాశి వారి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా గొప్పగా ఉంటుంది. అలాగే లోతు ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు ఈ కర్కాటక రాశి వారికి వీళ్ళు జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారు. ఎందుకంటే వీరి యొక్క ఆలోచన విధానం కానీ, సమయస్ఫూర్తి కానీ, నీతి కానివ్వండి, నిజాయితీ కానివ్వండి, ప్రేమ కానివ్వండి, ఇలా ప్రతీది కూడా చాలా గొప్ప స్థాయిలో ఉంటాయి. వీరి తెలివితేటలు వాడుకోగలిగితే చాలా గొప్పవారు అవుతారనమాట అవతల వారు. కాకపోతే పాపం వీళ్ళ దురదృష్టవశాత్తు వీరికొచ్చే వాళ్ళు మంచి వాళ్ళు దొరకరు. అలాగే వీరు చుట్టూతకాడు ఉన్న వాళ్ళు కూడా మంచి వారు దొరకరు. కుటుంబంలో సపోర్ట్ ఉండదని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అయితే ఇలా ఈ కర్కాటక రాశి వారికి ఎక్కువగా జీవితంలో సమస్యలు, నిందలు, అవమానాలు, బాధలు వీరు చుట్టూ తిరుగుతాయని చెప్పుకోవచ్చు. అప్పుడప్పుడు చుట్టాల కన్నా కూడా దారుణంగా వచ్చి సుఖాలు పలకరిస్తూ వెళ్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ కర్కాటక రాశి వారి ప్రేమ విషయం ఎలా ఉంటుందంటే వీరు చాలా దురదృష్టవంతులండి. కర్కాటక రాశి వారి యొక్క ప్రేమ పొందాలంటే నిజంగా రాసి పెట్టుకుని ఉండాలి. ఎందుకంటే వీరు నీతిగా నిజాయితీగా ఒక మనిషిని ఇష్టపడతారు. అంటే ఒక మంచి పద్ధతిగా, సాంప్రదాయంగా, ఒక మంచి తెలివితేటలతోటి, ఒక మంచి అంటే ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతోటి జీవితాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని మంచి ఆశతో, ఆశయాలతో బ్రతికేటటువంటి వ్యక్తులు వీరు ఇష్టపడుతూ ఉంటారు. నీతిగా నిజాయితీగా కోరుకుని ఉంటారండి. వీరి యొక్క ప్రేమ అనేది కూడా వీరిని ప్రేమించేవారు ఎవరైనా సరే అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అంటే వీరి ప్రేమను పొందినటువంటి వారు. ఎందుకంటే వీరి ప్రేమలో ఎటువంటి కల్తీ ఉండదు. అంటే వీరి ప్రేమలో ఎక్కడ కూడా అనుమానించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉండదనమాట. అంత స్వచ్ఛంగా, అంత నీతిగా, అంత నిజాయితీగా వీరి యొక్క పని కానీ విధానం కానివ్వండి, అలాగే వీరి ప్రేమ విషయంలో కానివ్వండి, ఇలా ప్రతిది కూడా వీళ్ళు చాలా నీతిగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి వచ్చేటప్పటికి కలుసుబాటు విషయం అంటే ఇక్కడ ఒకటి మాత్రం అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కర్కాటక రాశి వారు పేదరికంలో పుట్టినప్పటికీ, అంటే పేదరికంలో పెరిగినప్పటికీ కూడా వీళ్ళకి పెద్దగా ఆస్తులు పాస్తులు కూడా పుట్టింటి వారు తరపు నుంచి కానివ్వండి, పెద్దవాళ్ళు తరపు నుంచి కానివ్వండి, అత్తగారు తరపు నుంచి కానివ్వండి, భర్త నుంచి కానివ్వండి, ఆస్తులు కూడా రావు. అయినా సరే వీరికి ఏంటంటే వెనక మళ్ళా అంటే వెనక నుంచి కోట్లు లక్షలు లేకపోయినా ఆ భగవంతుడి దయ వల్ల చేతిలో ఎప్పుడు కూడా డబ్బు ఉంటుంది. అంటే డబ్బులంటే లక్షలు కోట్లు ఉంటాయని కాదండి, చేతిలో డబ్బు అనేది, ధనం అనేది ప్రతి అవసరాన్ని కూడా వీరికి ఏదో ఒక రూపంలో అందుతూ ఉంటుంది. ఏదో ఒక రూపంలో కలుసుబాటు అనేది వస్తూనే ఉంటుందన్నమాట. అప్పటికి కూడా ఈ కర్కాటక వారు అంటే కర్కాటక రాశి వారు మాత్రం కలుసుబాటు వ్యక్తులుగా చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. వీరికి బాగా కలుసుబాటుతనం అనేది ఉంటుంది. చేతిలో లక్ష్మీదేవి ఎప్పుడు ఉంటుంది. ఎక్కడెక్కడ పాపం అవసరాలతో ఉంటారన్నమాట. అంటే దేవుడు ఇదొక్కటే వీరు చేసినటువంటి సహాయం చెప్పవచ్చు. మళ్ళీ ఎవరైనా సరే రూపాయి కన్నా కూడా ఎక్కువగా వీరి కష్టం వీరు చేసుకుని నిలబడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు.
అలాగా చాలా వరకు కూడా ఇది మీరు జీవితంలో ఏదైనా ప్లస్ పాయింట్ ఉంది అంటే మీకు కలుసుబాటుతనం అనేది ఉంటుంది. మీకు ధనం లేకపోయినా సరే ఎక్కడి నుంచో ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుందన్నమాట. వీరు మంచి మనసున్నటువంటి మంచి బుద్ధి అయినటువంటి మనుషులు కదా. వీరు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు, దైవాన్ని ప్రేమిస్తూ ఉంటారు. వీరు చేసుకున్న పాపం వల్ల దైవారాధన చేయడము, దైవ బలాన్ని ఎప్పుడు కూడా మనసులో తలుచుకుంటూ ఉంటారన్నమాట. అయితే వీరి యొక్క బాధలు కాస్త పక్కన పెట్టి వీరు దైవారాధన చేసుకుంటూ ఉండాలి. ఇంట్లో మీకు కుదిరినప్పుడల్లా దీపారాధన చేస్తూ ఉండాలి. దీపం వెలిగించడం వల్ల మీకు దారి దొరకలేదన్న ప్రతి సమస్య కూడా ఖచ్చితంగా దైవం దారి చూపిస్తాడు. కాబట్టి మీరేంటంటే కాస్తంత మీ మనసును స్థిమితంగా పెట్టుకుని కాస్త పూజలు చేసుకోండి. దైవాన్ని మనసులోనే కాదు, మీరు ఎక్కడ కూడా పని రూపంలో కూడా చేయండి. దేవుని గది అలంకరణ చేసుకోవడం, మీ శక్తికి తగ్గట్లుగా దీపారాధన చేసుకోవడం, ఒక అరటిపండు కానీ ఒక బెల్లం ముక్క కనిపెట్టి చక్కగా అమ్మవారికి స్వామివారికి దండం పెట్టుకోండి. మీ ఇష్ట దైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు ఖచ్చితంగా దారి దొరుకుతుంది. దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపం మీకు ఇంకా ఇంకా బాగా కలిసి వస్తుందన్నమాట. దారి దొరకని ప్రశ్నలు కూడా దారి దొరుకుతుంది. మీకున్న ప్రతి సమస్యని కూడా ఎవరితో కూడా పంచుకోకుండా దైవానికి చెప్పుకుంటూనే ఉండాలి. దైవం మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు కాబట్టి మీరు నోరు తెరిచి అడగండి. ఖచ్చితంగా మీరు దైవమే మిమ్మల్ని గట్టెక్కిస్తారని చెప్పవచ్చు. ఇంక 4 రోజులు వచ్చేటప్పటికి ఈ కర్కాటక రాశి వారు చాలా చాలా బిజీగా ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఫుల్గా బిజీగా ఉంటారు. తినడానికి నిద్రపోవడానికి కుదరదని కూడా చెప్పుకోవచ్చు. ఈ మధ్య మీరు ఆరోగ్యం కూడా మీకు చాలా దెబ్బతింటుందన్నమాట. అంటే సమయానికి తిండి లేదు, సమయానికి నిద్ర లేక చాలా చాలా సపోర్ట్ లేదని చెప్పుకోవచ్చు. ఈ వీరికి ఏంటంటే కుటుంబాన్ని బ్రతికించాల్సిన పరిస్థితి ఎవ్వరికి అంటే జీవిత భాగస్వామి నుంచి వీరికి ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. ఇకపోతే అస్సలు లేకపోవచ్చు కూడా. కాబట్టి కుటుంబాన్ని, పిల్లల్ని ప్రతీది కూడా వీళ్ళే చూసుకోవాల్సిన పరిస్థితి అనమాట. ఎక్కువగా కర్కాటక రాశి వారి స్త్రీలలో ఉంటుందని చెప్పుకోవచ్చు. పాపం వీరికి ఏంటంటే చాలా కష్టం. ఒకసారి కష్టానికి తగ్గట్టుగా ఫలితం కూడా రాదనమాట. కాబట్టి వీరు మనుషులను వదిలేసి దైవాన్ని నమ్ముకోండి. దైవాన్ని మీరు పూజలు చేసుకుంటూ ఉండండి. సోమవారం రోజున కాస్త శివాలయానికి వెళ్ళండి. కాస్త దేవాలయానికి, మీకు దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళండి. ఇలాంటి చేయడం వల్ల దోషాలనేవి తొలగిపోతాయన్నమాట. అలాగే మీకు ఈ మధ్య చాలా మీకు కష్టాలు ఎక్కువైనాయి కాబట్టి మీరు అంటే నరదృష్టి కూడా ఎక్కువగా ఉంది కాబట్టి రాళ్ళుప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇకపోతే దిష్టి ప్రభావం బాగా బాగా ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. మీకు సందేహం కూడా రావచ్చు, అంటే మీకు మాకు ఇన్ని కష్టాలు ఉంటాయి కదా, మమ్మల్ని ఎవరు నరదృష్టి పెడతారనేది. కానీ ఈ జనాలు ఎలా ఉంటున్నారంటే డబ్బున్న వారిని, కోటేశ్వరుని వదిలేస్తున్నారేమో కానీ ఏమీ లేని వాళ్ళ మీద ఇంకా దిష్టి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అది ఎలా ఉంటుందంటే వీళ్ళు ఇంకా ఇంకా బాధలు పడాలి, వీళ్ళు ఇంకా ఇంకా కొట్టుకోవాలి, వీళ్ళు తిట్టుకోవాలి, వీళ్ళు ప్రశాంతంగా ఉంటున్నారు, అసలు వీళ్ళు ఇలా ఉండకూడదు, వీళ్ళు తిట్టుకోవాల్సిందే కొట్టుకోవాల్సిందని వీరు నవ్వినా కూడా వీళ్ళు ఏడుస్తూనే ఉంటారన్నమాట. కాబట్టి వీరికి ఏంటంటే ఎక్కువగా నరదృష్టి ఉంది కాబట్టి స్నానం చేసుకునేటప్పుడు రాళ్ళుప్పు వేసుకోవడం, ఎండు మిరపకాయలతో దిష్టి తీసుకుని నిప్పుల్లో పడేయండి. అలాగే నీటితో కుంకుమ కలిపేసి అందులో కొంచెం నిమ్మకాయ పిండేసి ఒక చెక్క నీటితో కూడా మీరు దిష్టి తీసుకోవడం, ఇలాంటి కొన్ని కొన్ని నియమాలు పాటిస్తూ ఉండాలి. అంటే ఎర్ర నీళ్ళతో దిష్టి తీసుకోవడం ఇలాంటివి చేయాలి. ఎందుకంటే నరదృష్టి ప్రభావానికి చాలా సమస్యలు ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ప్రయాణం అంటే ఈ కర్కాటక రాశి వారికి 4 రోజులు కూడా ప్రయాణాలు చేసేవారికి అనుకూలిస్తాయి. అలాగే మీరు ఆరోగ్యం మీద దృష్టి ఉంచాలి. డబ్బు అయితే ఖచ్చితంగా మీకు అందుతుంది. డబ్బును చూసి సంతోషపడతారు. లక్షలు కోట్లు కాదండి, మీ అవసరాలకు సరిపడే డబ్బు అయితే మాత్రం ఎప్పుడు కూడా ఆ దైవం మీకు అందిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడు కూడా దైవారాధన చేస్తూ ఉండండి. ఆరోగ్యం మీద దృష్టి ఉంచండి. సమయానికి తిండి, సమయానికి నిద్ర చాలా అవసరం. అలాగే మంచినీటిని కూడా ఎక్కువగా తాగుతూ ఉండండి. జనాన్ని నమ్మి ఎవ్వరికి ఏమి చెప్పొద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. జనం మీరు అనుకున్నంత మంచిగా లేరు. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మద్దు, ప్రతి విషయాన్ని చెప్పొద్దు. రహస్యాలు తప్పనిసరిగా మీ దగ్గరే ఉంచుకోవాలి. లేకపోతే మీరే నిందలు అవమానాలు పడతారు. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఈ 4 రోజులు కూడా ఈ కర్కాటక రాశి వారికి 2 రోజులు బిజీ బిజీగా ఉన్నా సరే, కొంచెం ప్రయాణాలు అయినా సరే, కాస్త అలసట అనిపించినా సరే చాలా సాఫీగా సుఖవంతంగా జరిగిపోతుందన్నమాట. అయితే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.